Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైజ్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మీతో మాట్లాడుచున్న ఆయన యొక్క వాక్కు ద్వితీయోపదేశకాండము ఏడవ అధ్యాయము పదమూడవ వచనం. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షారసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను దీవించును. ఎంత చక్కగా ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నారు కాబట్టి ఎన్ని ఆశీర్వాదాలు ఇస్తున్నారో కదా. ఒకటి రెండు కాదు, అన్ని అన్ని జీవితంలో కావలసిన ప్రతి ఆశీర్వాదమును ఆయన అనుగ్రహిస్తూ ఉన్నారు. కేవలం ఏంటి అంటే మిమ్మల్ని ప్రేమించారు కాబట్టి. ఆయన మిమ్మల్ని ప్రేమించడం ఫస్ట్ థింగ్. రెండోది ఏమంటున్నాడంటే ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు, అభివృద్ధి చేస్తూ ఉన్నారు. అంతేకాదు, మీ పితరులతో ఏదైతే ప్రమాణము చేశారో, మీరు ఏ దేశ దేవుడు ఏదైతే వాగ్దానము పితరులకు చేశారో ఆ దేశములో, ఆ ప్రాంతంలో నేను మిమ్మల్ని ఇంకా ఎక్కువగా ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నారు. ఏ విధంగా? మీ గర్భఫలమును ఆశీర్వదిస్తూ ఉన్నారంట. అంటే సంతానం లేకపోతే దేవుడు సంతానాన్ని ఇస్తూ ఉన్నాడు. ఇచ్చిన సంతానాన్ని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీ భూఫలాన్ని, భూమిని ఆశీర్వదిస్తూ ఉన్నారు. సమీక పొలాలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీ ద్రాక్ష తోటలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. నూనెనిచ్చే చెట్లను ఆశీర్వదిస్తూ ఉన్నారు. పశువులను వారి మందలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. గొర్రెల మందలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. మేకల మందలను ఆశీర్వదిస్తూ ఉన్నారు. సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఆశీర్వదిస్తూ ఉన్నారు. సమస్త జనముల కంటే కూడా. ఎందుకైనా ఇంతగా ఆశీర్వదిస్తూ ఉన్నారు? మీ గర్భఫలాన్ని ఆశీర్వదిస్తున్నారు, మీ భూమిని ఆశీర్వదిస్తూ ఉన్నారు, మీ పశు సంపదను ఆశీర్వదిస్తున్నారు. అంటే ఇప్పుడున్న ప్రకారంగా చెప్పాలంటే మీ కష్టార్జితాన్ని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీ చేతి పనిని ఆయన ఆశీర్వదిస్తూ ఉన్నారు. కేవలం ఏంటి అంటే ఆయన మిమ్మును ప్రేమిస్తూ ఉన్నారు. ఎంత విపరీతంగా ప్రేమిస్తున్నారో చూడండి. ఆయన ప్రేమించారు అంటే ఎన్ని ఆశీర్వాదాలు, కొ ఇంకా కొలతలేని ఆశీర్వాదాలు, మనం లెక్కించలేని ఆశీర్వాదాలు దేవుడు అలా కురిపిస్తూనే ఉంటాడు. అయితే మనం ఆయనకు చేయవలసింది ఏంటి అంటే ఎల్లప్పుడూ కూడా ఆయనకు మనం కృతజ్ఞత స్తుతులు చెల్లించాలి, ఆయనకు లోబడాలి, ఆయన మాటకు విధేయత చూపించాలి, ఆయనకి ఎల్లప్పుడూ కూడా అందుబాటులో ఉండాలి. అప్పుడు దేవుడు మనలను అన్ని విషయాలలో ఆశీర్వదిస్తారు. ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను మనల్ని ఎంతగా ప్రేమిస్తూ ఉన్నారో ఆయన ఆజ్ఞలు కూడా, ఆయన కట్టడాలను మనం ప్రేమించి అనుసరించి నడుస్తూ ఉన్నప్పుడు ఈ వాగ్దానాలలో, ఈ ఆశీర్వాదాలలో ఒక్కటి కూడా ఆయన మనకి రాకుండా ఆఫ్ చేసే దేవుడు కాడు. ప్రతి ఆశీర్వాదమును, ఆయన దాచుంచిన ప్రతి ఆశీర్వాదము మీకే ఇస్తూ ఉన్నారు. కాబట్టి ఆయనకు లోబడదాం, ఆయన ఆజ్ఞలను, ఆయన కట్టడలను అనుసరించి నడుచుకుందాం. ఆయన మిమ్మల్ని ప్రేమించుస్తూ ఉన్నారు కాబట్టి మీరు పూర్ణ హృదయంతో ఆయనను ప్రేమించండి. దేవుడి మాటలు మీ వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్. సకలాశీర్వాదములకు కారణభూతుడమా యెహోవా, నీకే స్తోత్రాలయ్యా. మానవులమైన మేము ఎపాటి వారము మీ చేత మేము ప్రేమించబడ్డానికి నాయన ఉన్నతమైన దేవుడు, కృప కలిగిన దేవుడు, కనికరింగల దేవుడు తండ్రి, మీరు ఎంతగానో మమ్మలను ప్రేమిస్తూ ఉన్నారు. మా ప్రతి అవసరతలు మీరు తీరుస్తూ ఉన్నారు, ప్రతి అక్కరలు మీరు తీరుస్తూ ఉన్నారు. ఊహించలేనన్ని ఆశీర్వాదాలతో మమ్మల్ని నింపుతూ ఉన్నారయ్యా. నాయన మీకే మా నిండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. సకల మహిమ, ఘనత, ప్రభావాలు మీకు అర్పిస్తూ ఉన్నాను. Thank you daddy. మీ నామము హెచ్చించబడాలి, మీ నామము ఘనపరచబడాలి ఎన్నటెన్నటికీ నా ప్రభువ. మా జీవితాల ద్వారా మీరు మా పట్ల చూపిస్తున్న మీ ప్రేమకు ప్రతిగా నాయనా మేము ఎల్లప్పుడూ మీకు కృతజ్ఞులమై మీకు మహిమ తెచ్చే విధంగా ఉండునట్లుగా మీ కృపను అనుగ్రహిస్తూ ఉన్నందుకు నీకు స్తోత్రాలు నాయనా. ఈ మాటలు ఎవరెవరైతే వింటూ ఉన్నారో ప్రతి ఒక్కరి హృదయంలో ఈ ఆశీర్వాదాలు వారు పొందుకున్నట్లుగా మీ అందరి భయము భక్తితో మీ ఆజ్ఞలు కట్టడలు ప్రేమతో అనుసరించు వారిగాను మీరే దీవించి మహిమ తెచ్చుకోండి. ఎవరెవరైతే హ్యాపీ బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ చేసుకుంటున్నారో వారికి మీరు తోడై ఉండండి నాయనా. నాకు ఏ ఆశీర్వాదం లేదు, అన్నీ కోల్పోయానని ఎవరైతే దుఃఖిస్తూ బాధ బాధపడుతూ ఉన్నారో అటు వారి మీద నీ కృపనించి ఈ వాగ్దానం ద్వారా వారిని బలపరిచి మహిమ తెచ్చుకోమని యేసు నామమున ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుని కృప మీకు తోడై ఉండును గాక. మీరు ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి. మీరు మీరు సబ్స్క్రైబ్ చేయండి, ఇతరులతో కూడా సబ్స్క్రైబ్ చేయించండి. God bless you. ఆయన కృప తోడై ఉండును గాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.